మొదట ఏం చేయాలంట? ఓరకుండి అతకాలి. అయా నీ వాక్యంలో ఏముందని వెతుకు, పాట ఏం పాడాలని వెతుకు, ఆయన సన్నిధిని వెతకండి. 105వ కీర్తనలో అంటాడు, యెహోవాని వెతుకుడి, ఆయన సన్నిధిని వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి. ఆమేన్. ఆ విధంగా మనము కూడా ఓరకుండి మన మనసులో దేవుడు రాజ్యాన్ని నీతిని వెతుక్కుంటూ మనకొచ్చే ఆలోచన గనక మనము కంట్రోల్ చేసుకోగలిగితే, మనకొచ్చే ప్రతి బాధని ప్రతి భయాన్ని గనక మనం తన్ని పెట్టి ఉంచగలిగితే గనక నీ పిల్లలు ఆశీర్వదించబడతారు. స్తోత్రం కలుగునుగా. నీ కుటుంబం ఆశీర్వదించబడింది. స్తోత్రం కలుగునుగా. సైతానుగాడు ఎన్నో ఆలోచనలు పెడతా ఉంటాడు. అది నీ ప్రార్థనకు ఆటంకం అని వెరుగు. మనసుని జీరో చేసుకోండి. ఏం చేసుకోవాలంట? ఈ బాటిలంతా నీళ్ళు అయిపోయినాయి అనుకోండి, నీళ్ళు ఇట్లా పారబోసిన అనుకోండి, దీంట్లో పాలు నింపితే నింపబడతాయి, తేనె నింపితే నింపబడతాయి, దీంట్లో ఏది పోసినా సరే నింపబడిద్ది. అదే నిండుగున్న దాంట్లో పాలు పోస్తే ఏమైద్ది? ఇక్కడ దాకా నీళ్ళు ఉన్నాయండి నిండుగా, ఇప్పుడు పాలు పోస్తుంటే ఏమైపోతాయి? బయటకు. ఇప్పుడు నీ హృదయం అంతా ఏదో వేదన పెట్టుకొని, నీ మనసంతా కూడా ఏదో కోపం పెట్టుకొని, నీ మనసంతా లోకపు ఆలోచనలు పెట్టుకొని, నీ మనసంతా అపవాదిగాడు గుచ్చుతూ ఉంటే అవన్నీ పెట్టుకొని, ఇప్పుడు ఆశీర్వాదాలు వస్తూ ఉన్నాయి, బయటికి పోతూ ఉన్నాయి, దీవెనలు వస్తూ ఉన్నాయి, బయటికి పోతూ ఉన్నాయి, దేవుడి యొక్క దేవదూతల కాపుదల రక్షణ వస్తూ ఉంది, అది బయటికి పోతూ ఉంది. ఈ హృదయాన్ని నువ్వు నెమ్మది చేసుకోవాలి. స్తోత్రం కలుగునుగా.